అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇక టాపిక్లోకి అయితే వెళ్దామండి. ఈ వీడియోలో అయితే మనం ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు స్టెప్ బై స్టెప్ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి, జోన్ సెలక్షన్ ఎలా చూజ్ చేసుకోవాలి, ఆన్లైన్లో అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదు, ఎలాంటి తప్పులు చేస్తే రైల్వే బోర్డు అనేది మన అప్లికేషన్ రిజెక్ట్ చేస్తుంది, కొత్తగా అప్లై చేసే వాళ్ళు అకౌంట్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, పాస్వర్డ్ ఏం పెట్టుకోవాలి, ఆన్లైన్ అప్లికేషన్ గురించి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుందండి. దయచేసి ఎండ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎలాంటి డౌట్ కూడా ఉండదు. మనం ఎగ్జామ్లో ఎన్ని మార్క్స్ స్కోర్ చేసినా, ఎంత బాగా ఎగ్జామ్ పెర్ఫార్మెన్స్ చేసినా సరే, అప్లికేషన్ అనేది రాంగ్గా ఫిల్ చేస్తే ఫైనల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అయితే ప్రాబ్లం అయితే అవుతుందండి ఖచ్చితంగా. అవసరమైతే పెన్ పేపర్ దగ్గర పెట్టుకొని step by step application process చూపిస్తున్నప్పుడు వీలైతే రాసుకోండి, తప్పులు అయితే చేయమాకండి. అప్లికేషన్లోకి వెళ్ళే ముందు మీకు నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పోస్టింగ్ గురించి చిన్న ఒక 30 సెకండ్స్ అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నానండి. ఇది మన టెక్నీషియన్ నోటిఫికేషన్ PDF అండి. ఇకపోతే పోస్టింగ్ చూడండి, పాయింట్ నెంబర్ 1.16 పోస్టింగ్. ఇందులో లాస్ట్ వచ్చేస్తే చూడండి, బోల్డ్ లెటర్స్లో ఉంది, "No request for transfer to the other railway would be registered till the newly appointed candidate complete at least 5 to 10 years" అండి. No request for transfer to other railway అంటే ఒక జోన్లో మనం వర్క్ చేస్తున్నప్పుడు వేరే జోన్కి ట్రాన్స్ఫర్ కావాలంటే అట్లీస్ట్ 5 to 10 years అయితే సర్వీస్ అయితే చేయాల్సి ఉంటుందండి. కాబట్టి మీరు, నేను ఎందుకు ఇప్పుడు చెప్తున్నానంటే, అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు జోన్ సెలక్షన్ అనేది క్రూషియల్ అండి. ఒకసారి జోన్ సెలక్షన్ చేసుకున్న తర్వాత మార్చడానికి అయితే ఎటువంటి ఆప్షన్ కూడా ఉండదు. మేము వేరే జోన్లో 5 to 10 years work చేస్తాము, పర్లేదు అనుకుంటే మీరు కట్ ఆఫ్లు బేస్ చేసుకొని, పోస్టులు బేస్ చేసుకొని అయితే అప్లై చేసుకోండి.
లేదు మేము లోకల్లోనే నాకు జాబ్ కావాలి, లోకల్లోనే ఉద్యోగం చేస్తాను అనుకున్న వాళ్ళు అయితే మాత్రం మీకు దగ్గరగా ఉండే జోన్ అయితే చూస్ చేసుకుంటే బెటర్ అండి. అమ్మాయిలు అయితే మాత్రం మీ జోన్ మాత్రం మీరు చూస్ చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఇక అప్లికేషన్లోకి వెళ్దాం. ఇకపోతే మనం లాస్ట్ వీడియోలో కూడా దీని గురించి డిస్కస్ చేసుకున్నామండి. ఈ 9 డాక్యుమెంట్స్ కూడా మీ దగ్గర పెట్టుకున్న తర్వాతనే ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకి ఇచ్చే టైం అనేది ఈ డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గర ముందుగానే ప్రీడిఫైన్డ్గా పెట్టుకుంటే అప్లికేషన్ అనేది త్వరగా అవుద్దండి. మనకి ఆన్లైన్ అప్లికేషన్ క్లిక్ చేసిన తర్వాత అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత మనకి 30 నిమిషాలు మాత్రం ఉంటుంది. 30 నిమిషాల్లో అప్లికేషన్ అనేది ఫిల్ చేసేయాలి. లేకపోతే మళ్ళీ టైం అవుట్ అయిపోయి బ్యాక్ వచ్చేసి మళ్ళీ స్టార్ట్ నుంచి చేసుకోవాలండి. ఇక అప్లికేషన్లోకి వెళ్దాం. మనం ఇప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వే అనేటువంటి సికింద్రాబాద్ జోన్ వెబ్సైట్లో అయితే ఉన్నామండి. అప్లికేషన్ లింక్ అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ అప్లై బ్లింక్ అవుతుంది చూడండి రెడ్ మార్క్లో. అప్లై క్లిక్ చేయగానే మనకి create an account and already have an account అనేది చూపిస్తుందండి. ఆల్రెడీ అసిస్టెంట్ లోకో పైలట్కి అంతకుముందు అప్లై చేసిన వాళ్ళైతే అకౌంట్ క్రియేట్ చేసి ఉంటుంది కాబట్టి మీరు ఆల్రెడీ have an అకౌంట్తో ఓపెన్ చేసి మీ మొబైల్ నెంబర్ అండ్ మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్తో లాగిన్ అయితే అప్లై చేసుకోవచ్చండి. వాళ్ళకి ఆల్రెడీ ప్రీడిఫైన్డ్గా డీటెయిల్స్ అనేవి సేవ్ చేసి ఉంటాయి కాబట్టి వాళ్ళు త్వరగా అయిపోతుందండి. ఓన్లీ ఎగ్జామ్ ఫీజు పే చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇకపోతే న్యూగా అప్లై చేసే వాళ్ళకి క్రియేట్ అన్ అకౌంట్ అయితే క్లిక్ చేసి మనం ఒక అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఏంటంటే నేను గ్రేడ్ 1కి గ్రేడ్ 3కి 2 పోస్టులకి ఎలిజిబుల్లో ఉన్నాను. నేను రెండుసార్లు అకౌంట్ క్రియేట్ చేయాలంటే అవసరం లేదు. ఒకసారి మా ఎన్ని పోస్టులకి మీరు అప్లై చేయాలనుకున్నా, ఎన్ని వేరు వేరు జోన్లకు అప్లై చేయాలనుకున్నా సరే ఒకసారి అకౌంట్ క్రియేట్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? క్రియేట్ అన్ అకౌంట్ అండి. చూడండి నోటీస్ వచ్చి candidates who have already created an account during ALP from submission are not required to register again. They should login using the same user name and password. అంటే ఆల్రెడీ ఏఎల్పికి ఎవరైతే అప్లికేషన్ సబ్మిట్ చేసి ఉన్నారో వాళ్ళైతే కొత్తగా మళ్ళీ అకౌంట్ క్రియేట్ చేసి సబ్మిట్ చేయవసరం లేదు. యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయ్యి అప్లికేషన్ అనేది మూవ్ అవ్వచ్చు. Railway recruitment board, minister of railways, government of India. Create an account అండి. ఎలా క్రియేట్ చేస్తాము? మనకి కంట్రీ ఆఫ్ నేషనాలిటీ, మన నేషనల్ ఏంటి? మ్యాక్సిమం అందరూ ఇండియా అండి. ఇండియా సెలెక్ట్ చేసుకోండి. పర్సనల్ ఇన్ఫర్మేషన్ చూడండి, as recorded in matriculation 10th class certificate marks sheet. అంటే మీరు అప్లికేషన్ అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు కానీ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు కానీ మీ దగ్గర ఎస్ఎస్సి మార్క్ షీట్ అంటే 10th class mark sheet అనేది దగ్గర పెట్టుకుంటే తప్పులు చేయకుండా ఉంటారండి.
మీరు నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ అన్ని డీటెయిల్స్ కూడా 10th class mark షీట్ని చూసి మాత్రమే ఫిల్ చేయండి. స్పేస్ దగ్గర స్పేసు. ఫస్ట్ ఫుల్ నేమ్ మీ 10th class ఎలా ఉందో అలా ఫిల్ చేసేయండి. Retype full name. Next have you changed your name అంటే మీరు ఎప్పుడైనా 10th class అయిపోయిన తర్వాత మీరు కొంతమందికి ఎలా ఉంటుందంటే 10th క్లాస్లో ఒకలా ఉంటుంది, తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకుంటారండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ముఖ్యంగా లేడీస్ అయితే మ్యారేజ్ చేసుకునే వాళ్ళు నేమ్ చేంజ్ చేయాలనుకుంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టి వదిలేయండి. Next date of birth. Date of birth కూడా యాజ్ it is 10th క్లాస్లో ఉండేది మాత్రమే ఎంటర్ చేయండి. అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు దయచేసి తప్పులు చేయకండి. Retype of date of birth, select gender, male అయితే మేలు, ఫిమేల్ అయితే female. Reselect the gender. Father's name, father name కూడా యాజ్ it is 10th క్లాస్లో ఉన్నట్టుగా మాత్రమే టైప్ చేయండి. స్పేస్ ఉంటే స్పేస్ ఇవ్వండి, స్పేస్ లేకపోతే స్పేస్ ఇవ్వకండి. Retype the father name. Mother name కూడా అంతేనండి, 10th క్లాస్లో ఉన్నట్టుగా మాత్రమే టైప్ చేయండి. ఇకపోతే please enter your Aadhaar card number. Aadhaar card number అది ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. ఆధార్ కార్డ్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ verify using Aadhaar, verify using ఆధార్ని click చేస్తే మనకి ఆధార్ నుంచి ఓటీపీ అయితే రావడం జరుగుతుందండి. లేదు నా దగ్గర ఆధార్ కార్డు అందుబాటులో లేదంటే I don't have an Aadhaar అని క్లిక్ చేయగానే ఇలా మనకి ఒక పాపప్ అనేది వస్తుందండి. I don't have Aadhaar click చేయగానే ఇక్కడైతే మారిపోద్దండి. సెలెక్ట్ వ్యాలిడ్ ప్రూఫ్ ఐడి ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, passport, PAN card, voter ID, employee, మీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే employee ID card, school, college, university studying అయితే ఐడి కార్డు పెట్టుకోవచ్చండి. సపోజ్ ఆధార్ కార్డు లేదు, పాన్ కార్డు ఉందంటే document number, issuing authority, next వచ్చి ప్లేస్ ఆఫ్ ఇష్యూ, ఎప్పుడు ఇష్యూ చేశారు అది ఫిల్ చేసుకుంటే సరిపోతుందండి. మ్యాక్సిమం అయితే ఆధార్ కార్డు ఇవ్వడానికే ప్రయత్నించండి. ఎందుకంటే మనకి అంతా బయోమెట్రిక్ యాక్సెస్ సిస్టమ్ కాబట్టి ఎగ్జామ్ రాసినప్పుడు కానీ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు కానీ, మెడికల్ అప్పుడు కానీ, ప్రతిదానికి కూడా మనకి మనం జాబ్లో సెలెక్ట్ అయినంత వరకు కూడా ఆధార్ కార్డుతోనే అంటే బయోమెట్రిక్తోనే యాక్సెస్ అంతా జరుగుతుంది కాబట్టి ఆధార్ నెంబర్ ఇస్తే అక్కడ కూడా మీకు చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ ఈమెయిల్ అడ్రస్ అండి. ఈమెయిల్ అడ్రస్ మాత్రం మీరు ప్రజెంట్ వాడుతున్నది, వర్కింగ్లో ఉన్నది మాత్రమే ఇవ్వండి. ఇంటర్నెట్ షాపుల్లో కనుక అప్లై చేసినట్టయితే వాళ్ళదైతే ఇవ్వకండి. ఎందుకనేసి అంటే మీకు రైల్వే నుంచి ఏమైనా నోటిఫికేషన్స్ కానీ మెసేజ్లు కానీ వచ్చినట్టుగా అయితే మీరు ఏదైతే ఇక్కడ ఈమెయిల్ ఇస్తున్నారో ఆ ఈమెయిల్కి మాత్రమే వస్తాయండి. ఓకేనా?
మీ దగ్గర ప్రజెంట్ ఈమెయిల్ ఐడి వర్కింగ్లో లేదంటే కొత్తగా క్రియేట్ చేసుకొని మరీ ఇవ్వండి. అందుకే చెప్తున్నాను, మీరు అప్లికేషన్ స్టార్ట్ చేసే ముందు నేను 9 చూపించాను కదా, అవన్నీ మీ దగ్గర పెట్టుకున్న తర్వాతనే ఆన్లైన్ అప్లికేషన్కి అయితే వెళ్ళండి. ఇక్కడ కూడా ఈమెయిల్ ఇచ్చిన తర్వాత generate email ID OTP click చేసిన తర్వాత మనకి ఓటీపీ అనేది సెండ్ అవుతుందండి ఈమెయిల్కి. అది వంట చేస్తారు, వెరిఫై అయిపోతుంది. మొబైల్ నెంబర్ కూడా వర్కింగ్ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. అన్ని మెసేజ్లు కూడా దానికే వస్తాయి. దానికి కూడా ఓటీపీ సెండ్ అవుతుంది, ఎంటర్ చేస్తారు. Create your password. Password should be combination of capital letter, small letter, special characters and numbers అని ఉందండి. అంటే ఒక క్యాపిటల్ లెటర్ ఉండాలి ఖచ్చితంగా, అంటే ఒకటంటే రెండే పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా క్యాపిటల్ లెటర్ ఉండాలి, స్మాల్ లెటర్ ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్స్ ఉండాలి, నెంబర్స్ ఉండాలి. సపోజ్ నా పేరు ఈశ్వర్ అనుకోండి, ఒక క్యాపిటల్ లెటర్. చూడండి పాస్వర్డ్ ఎలా ఇస్తామంటే నా పేరు ఈశ్వర్ అండి అంటే, అందుకే ఫస్ట్ స్టార్టింగ్ లెటర్ వచ్చి క్యాపిటల్ లెటర్లో పెట్టుకున్నాను, మిగతా 4 లెటర్స్ స్మాల్ లెటర్స్ పెట్టాను. స్పెషల్ క్యారెక్టర్ అంటే అట్ the rate కావచ్చు, యాష్ కావచ్చు, మనకి చాలా సింబల్స్ ఉంటాయండి. అందులో అట్ the rate పెట్టుకున్నాను. నెంబర్ ఖచ్చితంగా ఒకటి ఉండాలని చెప్పాడు కాబట్టి నేనైతే ఈరోజు డేట్ అంతా 13 అంటే ఈశ్వర్ @13 పెట్టుకున్నానండి. మీరు కూడా ఇలానే మీ పేరైతే మీ పేరు మీకు బాగా గుర్తుండేది అయితే పెట్టుకోండి. ఒక capital letter, small letter, special character and number. నేనైతే ఈశ్వర్ 13 అని పెట్టుకున్నానండి. అంతే, అంటే ఈరోజు డేటు 13 కాబట్టి లేదు సార్ నాకు 13 వద్దు, నాకు 143 కావాలంటే పెట్టుకోండి. మీ పేరు అట్ the rate పెట్టుకొని 143 కూడా పెట్టుకోండి, మీ ఇష్టం అండి, అది మీకు గుర్తుంటే చాలు. పాస్వర్డ్ క్రియేట్ చేసి కన్ఫర్మ్ పాస్వర్డ్ కూడా రీటైప్ చేయండి. తర్వాత క్యాప్చాని యాజ్ it ఈజ్గా ఎంటర్ చేసి క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేయాలండి. క్రియేట్ అన్ అకౌంట్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు అడుగుతుంది కన్ఫర్మా కాదా అని. మళ్ళీ ఒకసారి మీరు మీ డీటెయిల్స్ అనేవి వెరిఫై చేసుకొని సబ్మిట్ అయితే చేసుకోండి. ఇక అకౌంట్ క్రియేట్ అయిపోయింది, పాస్వర్డ్ వచ్చింది కాబట్టి మన మొబైల్ నెంబర్ అండ్ మనం క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్తో లాగిన్ అయిపోదామండి. ఇక్కడైతే నేను నా ఫోన్ నెంబర్ అండ్ నా యూజర్ ఐడితో పాస్వర్డ్తో అయితే లాగిన్ అయ్యానండి. క్యాప్చా కూడా ఎంటర్ చేస్తున్నాను. నేనైతే సక్సెస్ఫుల్గా లాగిన్ అవ్వడం జరిగిందండి. చూడండి, మీకు ఎందుకు నేను ముందుగానే అన్నీ రెడీ చేసుకుని పెట్టుకోమంటానంటే your session will be expire అని టైం చూపిస్తుంది చూడండి. టైం తగ్గుతా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. అంటే మీకు 30 మినిట్స్ చూడండి టాప్ లెఫ్ట్ కార్నర్లో, అంటే 30 మినిట్స్లో మీరు అప్లికేషన్ అనేది పూర్తి చేసేయాలి, సబ్మిట్ చేసేయాలండి. ఇకపోతే జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అండి, ఇవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. Online application ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ నేను సపోజ్ గ్రేడ్ 1కి వేరే జోన్కి, గ్రేడ్ 2కి, సారీ, గ్రేడ్ 3కి వేరే జోన్కి అప్లై చేయాలనుకుంటాను. మీ ఇష్టం అండి. ఇక్కడ నుంచే రెండు జోన్లు కూడా అప్లై చేసుకోవచ్చు. నేను లేదంటే నేను సికింద్రాబాద్ వెబ్సైట్లో ఓపెన్ చేశాను కదా, నేను ఎక్కడి నుంచి వేరే జోన్కి ఎలా అప్లై చేస్తానంటే చూడండి, ఇక్కడ మీ ఇష్టం అండి. మీ నచ్చిన జోన్ ఎక్కడి నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. చెన్నై సపోజ్, ఇక్కడ చూడండి, భువనేశ్వర్ సపోజ్, భువనేశ్వర్. ఓకేనా? నేనైతే గ్రేడ్ 1 సికింద్రాబాద్ జోన్లో అప్లై చేద్దాం అనుకుంటున్నాను. క్లిక్ చేసి నెక్స్ట్ కొట్టండి. కొట్టే ముందు ఇన్స్ట్రక్షన్ చూసుకోండి. ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా నిన్న మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మన జనరల్ ఇన్స్ట్రక్షన్ దగ్గర మనకి ఓపెన్ చేయగానే మనం ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు చాలా డీటెయిల్స్ ఇచ్చాం కాబట్టి ఫోన్ నెంబర్ కావచ్చు, name, father name, mother name, date of birth, gender అన్నీ ఇచ్చాం కాబట్టి ఇందులో అయితే వచ్చేస్తాయండి ఆటోమేటిక్గా. రాకపోతే క్లియర్గా ఎంటర్ చేసుకోండి. అలా కిందకు వస్తే మెరిటల్ స్టేటస్ అండి. మ్యారీడ్ అయితే మ్యారీడ్ అని క్లిక్ చేయండి, లేకపోతే అన్మ్యారీడ్. రిలీజన్ ఏదైతే అది, హిందూ అయితే హిందూ, క్రిస్టియన్ అయితే క్రిస్టియన్, ముస్లిం ముస్లిం క్లిక్ చేయండి. చూజ్ your examination language అండి. నేనైతే ఇంగ్లీష్ ఇచ్చుకున్నాను. మీరు ఇంగ్లీష్ ఇచ్చుకుంటే ఇంగ్లీష్ మాత్రమే మీకు విజిబుల్ అవుద్దండి, వేరే అదర్ లాంగ్వేజ్ ఏది రాదు. కానీ మీరు తెలుగు ఇచ్చుకుంటే తెలుగుతో పాటు ఇంగ్లీష్ ఖచ్చితంగా వస్తుందండి. ఏదైనా డౌట్ ఉంటే ఇంగ్లీష్ చూసుకోవచ్చు, తెలుగు మార్చుకోవచ్చు అండి, మీ ఇష్టం. మీకు తెలుగు కూడా ఉంది. 13 లాంగ్వేజ్లో అయితే ఎగ్జామ్ అయితే ఉందండి. ఇకపోతే మోల్స్ అండి, పుట్టుమచ్చలు మీ 10th class mark షీట్లో ఎలా అయితే ఉన్నాయో అలా మాత్రమే యాజ్ it is enter చేసేయండి. నెక్స్ట్ కమ్యూనిటీ డీటెయిల్స్, నేనైతే ఓబీసీ కాబట్టి అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ అని సెలెక్ట్ చేసుకున్నాను అండి. మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకోండి. మీకు సర్టిఫికేట్ నెంబర్ అడుగుద్దండి. నెంబరు నేను చూపించాను సర్టిఫికేట్లో, ఆ నెంబర్ యాజ్ ఎంటర్ చేయండి. ఇష్యూయింగ్ అథారిటీ తహసీల్దార్ ఉంటుందండి. Issuing state Andhra Pradesh. Date of issue కూడా అప్లికేషన్ నెంబర్ కిందనే ఉంటుంది. మీరు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే సపోజ్ ఎస్సీ ఎస్టీని సెలెక్ట్ చేసుకోండి. ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఫ్రీ ట్రావెలింగ్ చూడండి, మీకు ఫ్రీ ట్రావెల్ పాస్ కావాలా లేదని కూడా అడుగుతుందండి ఇక్కడ చూడండి. సపోజ్ ఎస్సీ అనుకోండి.
ఇక్కడైతే సర్టిఫికేట్ నెంబర్ ఇచ్చేయండి. Issuing authority date. Do you want to wish avail free travel pass for the exam? Exam మీకు ఫ్రీ ట్రావెల్ పాస్ కావాలని అడుగుతుందండి. మీరు నో కొట్టుకుంటే ప్రాబ్లం అయితే లేదండి. ఎస్ కొట్టుకుంటే డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేసి ఉంటుందండి, అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఎంత 300 KB దాటకూడదు. ఇంకా please indicate nearest railway station. మీకు దగ్గరలో ఉండే రైల్వే స్టేషన్ ఏదైతే అది అడుగుతున్నారండి. ఎందుకంటే మీకు పాస్ అక్కడి నుంచి మాత్రమే ఇస్తారు. మీ దగ్గరలో ఏదంటే ఆ స్టేషన్ అయితే ఉండి మీకు ఫ్రీ ట్రావెల్ పాస్ కావాలంటే ఇదేంటి ఎస్సీ ఎస్టీ వాళ్ళకండి. లేదు నాకు పాస్ అవసరం లేదు, నేను డైరెక్ట్గా వెళ్ళిపోతుంటే నో కొట్టేయండి. ఇకపోతే పర్సనల్ అదే ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ అండి. అడ్రస్ అయితే ఫిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫిల్ చేయండి. మీరు ప్రజెంట్ అడ్రస్లో ఏ పిన్ కోడ్ అయితే ఇస్తారో, ఏదైతే మీరు మండల్, డిస్ట్రిక్ట్, విలేజ్ ఇస్తారో ఆ అడ్రస్కి, ప్రజెంట్ అడ్రస్కి నియరెస్ట్గా మాత్రమే మీరు ఏ జోన్కైనా అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే ఎంత దూరం జోన్ అయినా అప్లై చేసుకోండి. కానీ మీరు ప్రజెంట్ అడ్రస్ ఏదైతే ఇస్తారో దానికి నియర్గానే మీకు ఎగ్జామ్ సెంటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మాకు present address, permanent address same అనుకుంటే కింద టిక్ మార్క్ క్లిక్ చేస్తే అది ఆటోమేటిక్గా ఫిల్ అయిపోద్దండి. ప్రతి డేటాని సేవ్ చేయాలంటే ఫస్ట్ సేవ్ చేసి తర్వాత నెక్స్ట్ ఆప్షన్కి వెళ్ళండి. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. Personal details saved successfully. ఇప్పుడు నెక్స్ట్ బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, are ex service man no అయితే నో పెట్టండి, ఎస్ అయితే ఎస్ పెట్టండి. డిజబిలిటీ ఉంటే ఎస్ అయితే ఎస్, నో అయితే no. Are you an EBC certificate? EBC వేరు, ఈడబ్ల్యూఎస్ వేరండి. ఈబీసీ అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్. ఇది ఎక్కడ యూజ్ అంటే నేను ఎగ్జామ్ ఫీజు అంటే అన్రిజర్వ్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు నేను ఎగ్జామ్ ఫీజు 500 పే చేయలేను, సగం అంటే 250 మాత్రమే పే చేయగలను అని దానికి మాత్రమే యూజ్ అవుద్దండి. మీరు ఈబీసీ కానీ సెలెక్ట్ చేసుకున్నట్టయితే మీకు జాబ్లో సెలెక్ట్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా అడుగుతారండి. ఈబీసీ అంటే యాన్యువల్ ఇన్కమ్ 50,000 బిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. కానీ ఇప్పుడైతే 50,000 బిలో అయితే ఎవరికి కూడా ఈబీసీ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. ఇన్కమ్ సర్టిఫికేట్ 50,000 బిలో ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ 50,000 బిలో అయితే ఎవరికి ఇవ్వట్లేదు. మీరు ఎగ్జామ్ ఫీజు గురించి ఆశపడి 250 తగ్గుతుంది కానీ ఆశపడకండి. నా సజెషన్ ఏంటంటే అందరూ కూడా నో పెట్టుకుంటే బెటర్ అండి. ఎందుకంటే ఎలాగో మనకి రీఫండ్ అయిపోతుంది. 500 కడితే 400 రీఫండ్ అయిపోతుంది కాబట్టి 100 మనం కట్టినట్టు. ఎగ్జామ్ ఫీజు గురించి అయితే ఆశపడి ఈబీసీ పెట్టుకోకండి.
ఇకపోతే డీటెయిల్స్ ఆఫ్ సర్వింగ్, మీరు ఒకవేళ రైల్వే ఎంప్లాయ్ అయితే ఎస్, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. నేను రైల్వే ఎంప్లాయ్ కాబట్టి ఎస్ని పెట్టుకున్నానండి. నో నో పెట్టుకుంటే ప్రాబ్లం లేదండి.
తర్వాత కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్ అండి. Are you course completed act apprentice అంటే ఐటీఐ చేసిన తర్వాత చాలామంది రైల్వేలో అప్రెంటిస్ చేసి ఉంటారండి. వాళ్ళైతే ఎస్ పెట్టండి, మీద నో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి బ్యాంక్ డీటెయిల్స్ అండి. మీ అకౌంట్ నేమ్ కావచ్చు, అకౌంట్ నెంబర్ కావచ్చు, ఐఎఫ్ఎస్సి కోడ్ కావచ్చు, బ్యాంక్ నేమ్ కానీ బ్యాంక్ అడ్రస్ కానీ ఏదైనా సరే మీరు క్యాండిడేట్ ఎవరైతే వాళ్ళు ఇవ్వకుండా మీది మాత్రం ఇవ్వమని చెప్పండి. రేపు ఎప్పుడైనా మీరు ఎగ్జామ్ రాసి వచ్చాక రీఫండ్ అయితే అమౌంట్ అనేది మీరు ఆన్లైన్లో ఇక్కడ ఏదైతే ఎంటర్ చేశారో ఆ అకౌంట్కి మాత్రమే అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందండి. ఇక్కడ కూడా సేవ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ ట్యాబ్ వచ్చి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అండి. 10th పెట్టాను. మీరు ఏదైనా క్వాలిఫికేషన్ ఉంటే యాడ్ చేయాలనుకుంటే సెలెక్ట్ అంటే యాడ్ యాడ్ అవుతుందండి. చూడండి, Bachelor of Science, suppose degree in engineering అనుకోండి, క్లిక్ చేసుకోండి. ఇంకా ఇంకొకటి, ఇంకా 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 అదర్ క్వాలిఫికేషన్ చూడండి, discipline, state, district, college, date of passing. అందుకనేసి మీకు సర్టిఫికేట్, క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కూడా దగ్గర పెట్టుకొని చెప్పింది. నెక్స్ట్ యాడింగ్ క్లిక్ చేస్తే ఇంకోటి కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. మీరు ఏ పోస్ట్ ఎలిజిబుల్ ఆ క్వాలిఫికేషన్ యాడ్ చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేస్తే మీకు "Upload your profile photo and signature" వస్తుందండి. ఫోటో సిగ్నేచర్ 30 to 70 KB బిట్వీన్లో apply చేసి అప్లోడ్ చేసేయండి. లాస్ట్కి ప్రిఫరెన్స్ ఆఫ్ పోస్టులు అండి. ప్రిఫరెన్స్ కూడా మీరు ఏది ఇస్తే అది ఆటోమేటిక్గా ఈ యాడ్ చేస్తున్న కొలది మనకి ఆటో సిస్టమేటిక్లో వచ్చేస్తాయండి. లాస్ట్ పేమెంట్ అండి. వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి అయితే అప్లై చేయండి. ఇంకా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. వీడియోస్ అనేవి కొంచెం లేట్ అవుతాయండి, ఎందుకంటే నేను కూడా జాబ్ చేస్తూ వీడియో ఇంటికి వచ్చి చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు యూజ్ఫుల్ అనుకుంటే మిగతా వాళ్ళకి కూడా షేర్ చేసి.